అందరికీ నమస్కారం. Welcome back to another vlog. So ఈ వ్లాగ్ వచ్చేసి మనకి twenty to twenty sixth July twenty twenty five. So నేను సౌత్ కొరియాలో బూసాన్ సిటీలో ఒక రీసెర్చ్ సైంటిస్ట్ అండి. అండ్ నేను గత రెండు సంవత్సరాలుగా బూసాన్ సిటీలో నివసిస్తున్నాను. ఇక్కడ జరిగే దృశ్యాలను చిత్రీకరించి మీకు బూసాన్ సిటీ లైఫ్ని చూపిద్దామని ఈ వ్లాగ్స్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. Let's get into the video. So బేసిక్గా నేను హైదరాబాద్ వాసినండి. అండ్ ఒక ఆర్ఎండి సైంటిస్ట్గా ఆఫ్టర్ my PhD నేను బూసాన్లో ఒక జాబ్ పర్పస్ కోసం రావడం జరిగింది. అండ్ ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో నేను పనిచేస్తాను. సో ఈ వీక్లో ఏమేం చేశాను, ఏ విధంగా లైఫ్ చూశాను అన్నది అస్థెటిక్గా రియల్గా కొరియా ఏ విధంగా ఉంటుంది, జీవన శైలి మీకు చూపిద్దామని నేను ఈ వీడియో స్టార్ట్ చేశానండి. ఎవ్రీడే నేను వెళ్ళే ప్రదేశాలను, ప్లేసెస్ని చూపించడం వల్ల కొంచెం రియలిస్టిక్గా ఉంటుందని ఈ ఈ స్టార్ట్ బ్లాగ్ స్టార్ట్ చేశానండి. అండ్ మీరు చూడొచ్చు ట్వంటీ రోజు Sunday and probably last week edit తర్వాత సండే రోజు లేచి మా ఏరియాలో ఉన్న వాటర్ ఫాల్ దగ్గర చూసాము. అండ్ తర్వాత లోకల్ స్టోర్కి వెళ్ళామండి. ఇది డైసో. డైసో అంటే ఏంటో మీకు ఐడియా ఉంటుంది. ఆల్రెడీ నేను ఒక వీడియో పెట్టాను, మీరు ఖచ్చితంగా ఛానల్ లిస్ట్లో చూడండి. ఏంటంటే ఇది వన్ డాలర్ స్టోర్ అనుకోండి, లేదా త్రీ ఫోర్ డాలర్ స్టోర్ అండి. అండ్ ఏ ఐటమ్ మీరు ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్క ఐటమ్ ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుద్ది. అండ్ మా ఏరియాలో కొంచెం చిన్న డైసో అనమాట. అన్నీ కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ పైన దాటదు. అండ్ క్వాలిటీ కూడా చాలా వెల్ మెయింటైన్డ్ ఉంటుంది అండి. ఆ తర్వాత డైసో చూసిన తర్వాత కొంచెం షాపింగ్ చేసుకున్న తర్వాత లోకల్లోనే మార్ట్ ఉంటుందండి. మార్ట్ అంటే మన సూపర్ మార్కెట్ అనుకోండి. అక్కడికి వెళ్ళి చూసాం. ఇక్కడ చూడొచ్చు మీరు డిఫరెంట్ ఫిషెస్, అంటే చాలా మార్ట్ కూడా పెద్దగా ఉంటుంది. అక్కడ మీరు చూసింది ఆక్టోపస్ అనమాట. మీకు డీటెయిల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మార్ట్ వీడియో చేస్తాను. ఆ తర్వాత నేను కొంచెం పెరుగు, కొంచెం యాపిల్ జ్యూస్ తీసుకొని వచ్చేసానండి. వీకెండ్ సండే కంప్లీట్ అయింది. నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఆఫీస్కి స్టార్ట్ అవ్వడం జరిగింది. సో జూలై ట్వంటీ ఫస్ట్ నా సైకిల్ మీద నేను ఆఫీస్కి వెళ్తానండి. కార్ నాకు నచ్చదు డ్రైవ్ చేయడం, అండ్ బస్ నేను ఇగ్నోర్ చేస్తాను. సో నేను ఒక టేము అన్న ఒక వెబ్సైట్ అండి, అది నార్మల్గా మన ఫ్లిప్కార్ట్ లాగా అనుకోండి ఇండియాలో. సో ఈ అక్కడి నుంచి ఒక డ్రోన్ పర్చేస్ చేశాను. ఒక వెయ్యి రూపాయలకి డ్రోన్ వచ్చింది. తర్వాత చాలా మా ఆఫీస్ దగ్గర దీన్ని ఎగిరేయడానికి ట్రై చేసాము. అండ్ కొంచెం కంట్రోల్ అవ్వలేదు. మళ్ళీ అది ఎక్కడో వేరే బిల్డింగ్ దగ్గరికి వెళ్ళి పడింది. దీని దగ్గర వెయ్యి రూపాయలు జీపీఎస్ అయితే ఉండదు కదండి డ్రోన్లో. చాలా కష్టపడి వెతికాము, తర్వాత దొరికింది. ఇంకా మన వల్ల కాదు ఇది డ్రోను, ఇది కొంచెం డిఫికల్టీ ఉంది, రిస్క్ ఎందుకని చెప్పి మా ఫ్రెండ్ కొలీగ్ ఉంటే వాళ్ళ అబ్బాయికి ఆడుకోవడానికి ఇచ్చేసానండి. సో ఆ తర్వాత కొంచెం ఆఫీస్లో అట్లాంటి డ్రోన్ ఎగరేసి కొంచెం వర్క్ చేసుకున్న తర్వాత సాయంత్రం మళ్ళీ రివర్ట్ బ్యాక్ అయిపోయాను ఇంటికి.
ఈరోజు మండే రోజు కొంచెం ఆఫీస్లో ఎక్కువ హెక్టిక్ వర్క్ ఉంటుంది కదండి, సో ఆ విధంగా. అండ్ మళ్ళీ ఈవినింగ్ కొంచెం మార్ట్లో పని ఉండింది. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు కొరియన్ పప్పి ఎంత క్యూట్గా ఉందో. అండ్ కొరియాలో చాలామంది at least they have some pets అండి, ఎందుకంటే లోన్లీనెస్ వాళ్ళు కిల్ చేయడానికి they have use, అంటే వాళ్ళు చాలా మంది వరకు పెట్స్ మెయింటైన్ చేస్తారు. అండ్ ఆ పెట్స్ కూడా చాలా అమేజింగ్గా మెయింటైన్ చేస్తారు. అంటే they have a really rich life. వాళ్ళు రిచ్ ఉండకుండా పెట్స్ని మాత్రం చాలా రిచ్గా చూసుకుంటారు. అండ్ మండే తర్వాత ట్యూస్డే రోజు మళ్ళీ నేను స్టార్ట్ అయిపోయాను ఆఫీస్కి. అండ్ ట్యూస్డే వర్క్ ఎక్కువగా ఉంటుంది, హెక్టిక్ ఉంటుంది. Tuesday Wednesday everything was very difficult అండి. దాని తర్వాత మళ్ళీ ఆఫీస్కి వెళ్తుంటే అక్కడ ఏదో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, సో మీకు చూడొచ్చు. అండ్ కొరియాలో మ్యాక్సిమం షిఫ్టింగ్ ఇలానే జరుగుతుందండి. ఏంటంటే మనం బేసిక్గా మనం ఇంట్లో మెట్ల నుంచి లిఫ్ట్ నుంచి చూస్తాం, కానీ వీళ్ళు ఇక్కడ వర్క్ ఏదన్నా ఉంటే డైరెక్ట్ క్రేన్ నుంచే డైరెక్ట్ సా సామాన్ ఇంట్లోకి తీసుకురావడం కానీ తీసేయడం కానీ ఆ విధంగా ఉంటుంది. యూజువలీ స్కై స్క్రాపర్స్ అపార్ట్మెంట్స్ ఉంటాయి కాబట్టి చాలా పెద్దగా ఉంటాయి కాబట్టి అన్ని ఫ్లోర్స్లో లిఫ్ట్ కూడా అలో చేయరు. సో దానివల్ల వీళ్ళు ఇక్కడ బయట నుంచి బయటకే చాలా ఈజీగా పోర్టబుల్గా తీసేస్తారనమాట. సో లంచ్ టైంలో సమ్ కర్రీ, తర్వాత లంచ్ చేసిన తర్వాత మా ల్యాబ్ మేట్స్ తోటి కొంచెం ఫన్నీ గేమ్స్ ఏదో ఆడుకున్నాం. బాల్ టార్గెట్లో కొడితే ఇంత చాక్లెట్ అని అది అని. ఆ తర్వాత ఇంకా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి సాయంత్రం ఇంకా ప్యాకప్ చేసుకున్నానండి. అది మా ఆఫీస్. సో ప్రాబ్లీ ఈ ఈ కొన్ని ఏరియాస్ చూపించవచ్చు, ల్యాబొరేటరీ అవన్నీ కూడా కొంచెం కాన్ఫిడెన్షియల్ ఉంటాయండి. సో నా సిట్టింగ్ ఏరియా, అక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకుంటాను నేను. థర్స్డే నెక్స్ట్ కంప్లీట్ అయిపోయాక ఫ్రైడే రోజు చాలా లేట్ లేసానండి. బేసిక్గా నైట్ కొంచెం నేను లేట్ అవర్స్ వర్క్ చేస్తుంటా, ఫోకస్డ్గా ఉంటాను కానీ నా ఫీలింగ్ అది. సో ఆ విధంగా లేచి ఇంకా ఆఫీస్కి ఫ్రైడే రోజు వెళ్తున్నాను. And you know Friday is quite leisure day, holiday mood ఉంటుందన్నమాట. సో ఎనీహౌ మాకు కోర్ అవర్స్ కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది అనమాట. ఎనీ టైం వెళ్ళొచ్చు ఫ్రైడే రోజు ఆఫీస్లో eight, but you need to complete your eight hours అనమాట. అంటే స్పెసిఫిక్ నైన్కే రావాలని లేదు, టెన్కే రావాలని లేదు, ఏ టైం అయినా రావచ్చు. But that day you should complete అది. అండ్ మీరు టైం చూడొచ్చు, almost like close to eleven hour అయ్యింది. సో I'm just was లేట్గా లేచాను కాబట్టి I was going very late.
ఇంకా ఆఫీస్ దగ్గరకు వచ్చానండి. చూడొచ్చు Harley Davidson బైక్, చాలామంది ఫేవరెట్ ఇది. బేసిక్గా నాకు బైక్స్ అంటే ఇష్టం, మరి హార్లీ అంత కాదండి. Beautifully maintained. ఆ తర్వాత ఫ్రైడే రోజు ఇంకా వర్క్ కంప్లీట్ చేసుకొని సిక్స్కే స్టార్ట్ అయిపోయాను కొంచెం అర్లీగా. అండ్ అక్కడ మా మిత్రుడు ఉంటాడు, ఆయన ఆఫీస్ కోసం వెయిట్ చేస్తే అతను కొంచెం వచ్చేస్తున్నారు కొద్దిసేపట్లో అన్నాడు. సర్లే నేను ఇంకా సైక్లింగ్ ట్రావెల్ చేసుకుంటూ ముందుకు వచ్చాను. అక్కడ చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అపార్ట్మెంట్స్, కొండలు. అండ్ కొరియా జియోగ్రఫీ వచ్చి మ్యాక్సిమం అన్ని వ్యాలీస్ లాగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా హిమాచల్ కానీ ఉత్తరాఖండ్ కానీ చూస్తుంటే ఆ విధంగా. సో మా మిత్రుడు ఇక్కడికి కొంచెం చికెన్ బర్గర్ తినాలని ఉంది అంటే చికెన్ బర్గర్ షాప్కి వచ్చామండి. సో it's mom touch, మా ఒక మంచి ఫేమస్ బ్రాండ్ కొరియాలో, పాన్ కొరియా ఉంటుంది ఇది. అండ్ ఇక్కడ మనకు అదృష్టం ఏంటంటే మాకు కొరియా మాట్లాడడం రాదు, అంతా అర్థం చేసుకోవడం కూడా కష్టం. సో మేము అక్కడ బుకింగ్ బాక్స్లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా బర్గర్ తీసుకొని కాఫీ తీసుకొని తాగి ఇంటికి వచ్చాం. కాకపోతే నేను ఆ రోజు ల్యాబ్లో కొంచెం వర్క్ ఏదో ఉండి ఏదో బుక్ మర్చిపోయానండి. మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి నైట్ మళ్ళీ వచ్చా ఫ్రైడే రోజు. Next day Saturday twenty sixth of July. నాకేంటంటే మా ప్రొఫెసర్ కొంచెం యాక్చువల్గా Saturday Sunday it's strictly ban అండి, ఆఫీస్కి వెళ్ళకూడదు. బట్ మా ప్రొఫెసర్ ఏదో చిన్న మీటింగ్ లాగా ఏదో డిస్కషన్ చేద్దామంటే వెళ్ళా, but he was also busy. సర్లే అని చెప్పి నేను ఇంకా సాటర్డే అయినా కూడా కొంచెం లేట్గా లేచి ఆల్మోస్ట్ టెన్ లెవెన్ ఆ టైంకి ఇంకా ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. సో ఆన్లైన్ యాక్సెస్ అండి, వితౌట్ యాక్సెస్ మీరు ఎవరు ఎంటర్ అవ్వలేరు, చాలా స్ట్రిక్ట్ ఉంటుంది అనమాట. అండ్ లాబీలో నా సైకిల్ పార్క్ చేసుకొని I was alone, just went to the office. Almost పన్నెండు అయింది అనుకుంటా టైం మధ్యాహ్నం. సో కొద్దిసేపటి తర్వాత మా మిత్రుడు వచ్చాడు. అతనేమో అతను కూడా కొంచెం వర్క్ చేసుకొని ఎక్స్పెరిమెంట్ ఏదో పెట్టాలి అన్నాడు. సో అతను మా ల్యాబ్ ఏరియాలోకి వెళ్తున్నాడు. సో నేను అక్కడితో ఆపేశాను. ఆ తర్వాత నాకు ఇంకా బాగా ఆకలేసింది మధ్యాహ్నం. సో మాకేంటంటే కొరియాలో లంచ్ డిన్నర్ రెండు ఆఫీసే ఇస్తుందండి. సో మీరు లంచ్ డిన్నర్కి ఎట్లాంటి ఇది ఒక ఉండదు, ఏది తినాలనుకున్నా ఏది తిన్నా అనుకున్నా ఇస్తుంది. సో మీరు చూడొచ్చు ఇక్కడ let's run park అంటే ఏంటంటే గుర్రం రేస్ కోర్స్ అండి. ఇక్కడ గుర్రం పందాలు జరుగుతాయి. చాలామంది చాలా రిచ్ పీపుల్ వస్తారు, లగ్జరీస్ కార్లు వస్తారు. అండ్ కొన్ని ల్యాక్స్ ఆఫ్ బెట్టింగ్ అంటే అది నడుస్తుంది అనమాట, బెట్టింగ్ ఇన్ the sense అది. సో ఇక్కడ New York Burger అని యూఎస్ బేస్ బ్రాండ్ అనుకుంటా అండి. సో వెళ్ళి నేను వెజ్ బర్గర్ తెచ్చుకున్నాను, అంటే మష్రూమ్ బర్గర్. అండ్ ఎలాంటి డబ్బులు పే చేయలేదు, ఎందుకంటే వాళ్ళు నేను మా ఆఫీస్ పే చేస్తుంది అని చెప్పి thank you అని చెప్పి ఇచ్చేసారనమాట. సో అది తీసుకొని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి తిందాం అనుకున్నాను, ఎందుకంటే అక్కడ ఇంకా అంతగా ఆకలి అవ్వలేదు. సో పీస్ఫుల్గా ఆఫీస్కి వెళ్ళి నీట్గా తినేద్దామని అనుకొని సాటర్డే రోజు కదా అట్లా.
సో మళ్ళీ let's run park నుంచి వెళ్తున్నాను. మీరు చూడొచ్చు ఇక్కడ statue symbolizing some horses or things like that. So the lady New York బర్గర్లో she very known అండి. ఎందుకంటే నేను ఒక్కడనే బర్గర్లో పెట్టి ఒక్కటి బయట తీసి పెట్టి తినమాట, ఎందుకంటే అంత హ్యూజ్ బర్గర్ నేను అట్లా డైరెక్ట్గా తినలేను. సో కొంచెం ఫ్రెంచ్ ఫ్రైస్ అండ్ ఈ ఆనియన్ రోల్స్ అవి ఫ్రీగా ఇస్తుందండి, సర్వీస్ కింద ఇచ్చింది. అండ్ నా మష్రూమ్ పేటీ అది. సో నేను బర్గర్ మధ్యలో పెట్టించాను, బయట పెట్టిస్తా. సో then some సైడా అండి, సైడా అంటే స్ప్రైట్. తినేసా. తర్వాత నాకు ఇంకా నిద్రలా అనిపించింది. ఇంకా నేను బాయ్ బాయ్ చెప్పేసి మా ఫ్రెండ్ నేను ఇద్దరం స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ నాకు ప్రొవిజన్ కూడా ఉందండి, నాది ఎలక్ట్రిక్ బైక్, సో నేను ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో ఆ ప్రొవిజన్ మాకు ఆఫీసు కల్పిస్తుంది అనమాట. So almost four four I guess four తర్వాత ఇంకా మా మిత్రుడు కూడా బాయ్ చెప్పేసి చెప్పా, మా మిత్రుడికి పర్మిషన్ తీసుకొని అతని ఫేస్ పెట్టా. సో మా ఫ్రెండ్ కార్, సో ఇది నా కార్. దాని తర్వాత ఇక్కడ మా మిత్రుడు పనిచేస్తాడండి. సో అతని కోసం వెయిట్ చేశా, అతను వస్తున్నా అని చెప్పాడు. యాక్చువల్లీ ఈరోజు సా సాటర్డే కదా, ఇంకా మేము అనుకున్నాం మార్కెట్కి వెళ్దాం, కూరగాయలు ఏదైనా తెచ్చుకుందామని. ఇంకా ఏ ఏ విధంగా ప్లాన్ చేస్తాడో మా మిత్రుడు వచ్చాక చూడాలి. And he is very shy to come on the camera. So నేను ఎప్పుడు అతన్ని చూపించాను, నేను నాకు షై, నేను కెమెరా ముందు రానండి. సో అక్కడ ఉంది అతని bicycle. So foreigners maximum cars use చేస్తారు కొంతమంది. ఇక లోకల్ కమ్యూనిటీ దగ్గరలో ఉంటే మ్యాక్సిమం అందరు సైకిల్ కానీ ఎలక్ట్రిక్ సైకిల్స్ యూస్ చేస్తారండి కొరియాలో. అండ్ మీరు ప్రతి నెరేటివ్లో నేను చెప్పే డిస్క్రిప్షన్లో మీరు కొరియా ఏ విధంగా ఉంది చూడొచ్చు, లెస్ క్రౌడెడ్. అండ్ మా ఫ్రెండ్ ఆల్రెడీ ఫేస్ మీద చేయి పెట్టుకొని వస్తున్నాడు చూపించొద్దని చెప్పి. సో ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయాం. ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మా ఫ్రెండ్ ఏమన్నాడంటే మార్కెట్కి వెళ్దాము, వీలైతే ఏదైనా కూరగాయలు తీసుకుందామని. బట్ మాకు ఒక డైరెక్ట్ బస్ ఉండేదండి, బట్ ఆ డైరెక్ట్ బస్ క్యాన్సిల్ చేశారు ఇలా ఈ వీకే. సో మేము Gimhae market కి వెళ్తాము. అంటే గిమ్హే ఎయిర్పోర్ట్ ఉంటుంది అక్కడ. ఇంకో బుసాన్ ఎవరన్నా రావాలనుకుంటే అదే ఎయిర్పోర్ట్లో. ఇది మా అపార్ట్మెంట్ బిల్డింగ్. సో బస్ మాకు డైరెక్ట్ లేనందువల్ల ఇంకో బస్సు కనెక్ట్ బస్ కూడా మిస్ అవ్వడం వల్ల ఇంకా మేము క్యాబ్ బుక్ చేసుకున్నామండి. సో క్యాబ్ కోసం వెయిట్ చేస్తున్నాం. మా ఫ్రెండ్ చూస్తున్నాడు, సాయంత్రం ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా ఎంత ఎండగా ఉంది చూడొచ్చు, ఎందుకంటే ఇది సమ్మర్ టైం కొరియాలో. సో లోకల్ కన్వీనియంట్ స్టోర్స్, ఇది మా కమ్యూనిటీ అండి. మేము ఎక్కడైతే స్టే చేస్తామో అపార్ట్మెంట్స్ కమ్ స్టూడియో అపార్ట్మెంట్స్ అట్లా ఉంటాయి. అండ్ క్యాబ్ వచ్చేసిందండి. So cabs are quite expensive అండి సౌత్ ఈస్ట్ ఏషియాలో, లైక్ సింగపూర్, థాయిలాండ్, వియత్నాం, మీరు ఎక్కడికి వెళ్ళినా క్యాబ్స్ అనేవి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. బేసిక్గా మాకు బస్సుకి అయ్యే ఛార్జ్ నేను ఇండియన్ కరెన్సీలో చెప్పాలి అంటే ఒక వన్ ట్వంటీ రూపీస్ అండి. ఈ క్యాబ్కి ఇప్పుడు మేము పెట్టే అమౌంట్ లేదు లేదన్నా పన్నెండు వందల రూపాయలు అండి, లేదా అట్లా హండ్రెడ్ టైమ్స్ ఎక్స్పెన్సివ్ అనమాట. So close to twenty thousand Korean won అండి. సో దగ్గర దగ్గర మీకు పన్నెండు వందల రూపాయలు క్యాబ్కి అవుద్ది అనమాట.
అది ఒక్క సైడ్ వెళ్ళ వెళ్ళడానికి. సో వన్ ట్వంటీ రూపీస్ ఎక్కడ, ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఎక్కడ అండి. సో ఆ విధంగా కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది. బట్ ఇంకా మేము టైం కన్స్ట్రెంట్ చూసుకొని అన్ని టైం మనీ అన్నీ మేనేజ్ చేసుకొని ఇంకా క్యాబ్కే వెళ్తామండి. సో ఇది గిమ్హే, ఇది అనదర్ ప్లేస్ అండి. నేను ఉండేది క్లోజ్ టు బుసాన్, ఇది ఇంకో గిమ్హే అనేది ఇంకో city just. So every cab has a Visa card management అంటే డైరెక్ట్ క్యాబ్ పర్సన్కి కార్డ్ పేమెంట్ చేసి వచ్చు మనం. సో ఇట్లాంటి విషయాలన్నీ నా డైలీ వ్లాగ్స్లో మీకు చూ చూపిస్తానండి. ఎందుకంటే ప్రతి ఒక్కటి నేను డీటెయిల్గా ఏదో వెళ్ళి చూపించి ఇట్లా చేయడం కష్టం అవుతేమో, బట్ ఇట్లా మన లైఫ్లో ట్రావెల్ అయ్యేటప్పుడు ఏ విధంగా వచ్చింది అన్నది చూపిస్తే అది ఇంకా బాగుంటుంది. చూడొచ్చు మీరు, దగ్గర దగ్గర ఇరవై వేల రూపాయలు, పద్దెనిమిది వేల ఏడు వందల యాభై కొరియన్ వాన్ అండి, దగ్గర దగ్గర రెండు పన్నెండు వందల రూపాయలు. కొన్ని బట్టల షాపింగ్ మా మిత్రుడు చేస్తా అంటే దానికోసం వచ్చాము. చాలా వరకు ప్రతి ఒక్కరు ఏదో ఒక బిజినెస్ కానీ వర్క్ కానీ ప్రతిదీ ఎంగేజ్ అయి ఉంటారండి కొరియాలో. అండ్ ఎవ్రీవేర్ మీకు Visa card is accepted and need not worry. And దగ్గర దగ్గర మేము ఎంత కొన్నాం, పదివేల రూపాయలు, అంటే దగ్గర దగ్గర ఆరు వందల రూపాయలు ఒక టూ షర్ట్స్ పట్టింది. అండ్ ఇది గిమ్హే వచ్చేసి బ్యూటిఫుల్ ప్లేస్ అండి. అంటే లాట్ ఆఫ్ ఫారినర్స్ ఇక్కడ ఉంటారు, అన్ని కంట్రీస్ నుంచి, డిఫరెంట్ దేశాల నుంచి ఉంటారు. అండ్ లోకల్ మార్కెట్ జరుగుద్ది, వెజిటేబుల్ మార్కెట్ ఉంటుంది, మాల్స్ కానీ షాపింగ్ కాంప్లెక్సెస్ కానీ, గుడ్ అన్ని ఫ్యాషన్ బ్రాండ్స్ స్టోర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, మేకప్ అలాంటివి అన్నీ. సో ఇది normal local market, used one or reselling one లాగా ఉంది అండి. సో కొన్ని యాంటిక్ పీసులు అవన్నీ పెట్టాడు, పెన్స్ కానీ అట్లా. సో వాళ్ళకి నచ్చిన ప్రైస్ చెప్తారు, అంటే అది కరెక్ట్ ప్రైస్ ట్యాగ్ అయితే ఉండదు, వాళ్ళు ఏ విధంగా నెగోషియేట్ చేసి ఇస్తే ఆ విధంగా మనం తీసుకోవాల్సి వస్తుంది. సో నాకు సర్ప్రైజింగ్ ఏమనిపించింది అంటే ఇక్కడ ప్యాటిక్ ఫిలిప్ వాచ్ ఒకటి కనిపించిందండి. అండ్ మీకు ఐడియా ఉండొచ్చు, Patek Philippe is like very expensive and luxury Swiss brand అనమాట. So watch was looking very crazy, but I don't know అది ఫస్ట్ కాపీయా సెకండ్ కాపీయా ఏంటో. సో నేను ప్రైస్ అడిగా ఫస్ట్ సైకిల్, అక్కడ సైకిల్ ఉంటే మా ఫ్రెండ్ సైకిల్ కొందామని అనుకుంటుంటే ఆ సైకిల్ గురించి అడిగా ఎంత అని చెప్పి, దాదాపు దాన్ని ఐదు లక్షల కొరియన్ వన్ చూపించాడు. ఐదు లక్షలు అంటే అండి దగ్గర దగ్గర ముప్పై వేల రూపాయలు ఇండియన్ కరెన్సీలో. అండ్ ఆ వాచ్ అని అడిగా, వాచ్ రెండు లక్షల యాభై చూపించాడు, అంటే దగ్గర దగ్గర పన్నెండు నుంచి పదిహేను వేలు. బట్ ఆ యాక్చువల్ కాస్ట్ వచ్చేసి దాదాపు రెండు కోట్ల రూపాయలు ఉంటుంది అని చెప్పి మాకు చెప్తున్నాడు. ఓకే ఓకే సర్లే అని చెప్పి మేము ఇంకా ఎక్కువ డిస్కస్ చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయామండి. ఆ తర్వాత మేము కొంచెం Daiso మార్కెట్కి వెళ్ళాం. అక్కడ కొంచెం షాపింగ్ చేసుకొని దాని తర్వాత అక్కడ నుంచి కూరగాయలు ఏదో తీసుకొని అన్నీ రిటర్న్ అయిపోయామండి. సో డైసో అనేది అగైన్ మీరు చూసారు కానీ మా కమ్యూనిటీ నా నా ప్రీవియస్ వీడియోస్లో లేదా నా వీడియోస్లో మీరు ఎక్కువగా డైసోని చూస్తుంటారు, ఎందుకంటే ఇది లోకల్ మార్ట్. అండ్ నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా పోస్ట్ చేశాను డైసో ఏంటి అని చెప్పి, మీరు చూడండి. అండ్ తర్వాత ఆకలి అనిపించింది మా తాజ్మహల్ హోటల్ అండి గిమిహేలో. బట్ కొంచెం నేపాలీ అతను, రెస్టారెంట్ నాకు తెలిసి పాకిస్తాన్ ఇది అనుకుంటా, బట్ చాలా బెస్ట్గా చేస్తాడు. అంటే నాకు ఇక్కడ ఈ లోకల్ ఏరియాలో నచ్చిన అన్ని షాప్స్ కంటే ఈ షా ఈ ఈ హోటల్ చాలా బాగా అనిపించింది. సో పాలక్ పన్నీర్, కడాయి పన్నీర్ యాజ్ యూజువల్గా నేను వెజిటేరియన్ కాబట్టి ఆర్డర్ చేశాను. ఆ తర్వాత కొంచెం ఏషియన్ మార్ట్లో షాపింగ్ చేసామండి. అంటే ఇక్కడ ఏషియన్ మార్ట్ ఏంటంటే ఇండియా నుంచి కానీ శ్రీలంక నుంచి కానీ పాకిస్తాన్ నుంచి కానీ సామాన్ ఎక్స్పోర్ట్ అయ్యి వస్తాయండి. కొంచెం ఓల్డ్ స్టాకే ఉంటుంది, అంటే సిక్స్ మంత్స్ త్రీ మంత్స్కి అట్లా వస్తుంది అనమాట. సో ఆ ఓల్డ్ స్టాక్ని అట్లా పెట్టుకొని ఇంకా వీళ్ళు అమ్ముతుంటారు. బట్ ఓకే, రీజనబుల్. అంటే ప్రైజెస్ కూడా అంతే అండి, కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటాయి. సో దాదాపు ఇది వచ్చేసి మీకు ఐదు వేలు అంటే మూడు వందల రూపాయలు ఈ డేట్ బాక్స్. సో కొంచెం అట్లా షాపింగ్ చేసుకొని కొన్ని కూరగాయలు కూడా షాపింగ్ చేసుకొని, కూరగాయలు కూడా అన్నీ దొరుకుతాయి అండి. వింటర్లో కొంచెం తక్కువ, బట్ మ్యాక్సిమం సమ్మర్లో అయితే అన్ని బీరకాయలు, వంకాయలు, బెండకాయ, క్యాప్సికమ్, కాకరకాయ ఇవన్నీ దొరుకుతాయి. సో కొన్ని కూరగాయలు షాపింగ్ చేసేసుకొని దాని తర్వాత అక్కడ నుంచి ఇంకా మేము ఇంటికి ప్రయాణం అండి. మళ్ళీ ఇంటికి కూడా క్యాబ్లోనే. సో దాదాపు ఈ ఒక్కరోజే మా ఖర్చు లేదు లేదన్నా పన్నెండు పన్నెండు దగ్గర నుంచి నా ఐదు నుంచి ఆరు వేల రూపాయలు అండి. సో అంత ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. సో క్యాబ్ అతనికి బాయ్ చెప్పేసి మా ఇంటికి ఇంకా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయామండి. అతను వేరే అపార్ట్మెంట్లో ఉంటాడు, నేను వేరే అపార్ట్మెంట్లో ఉంటాను. సో ఈ విధంగా జరిగిందండి మా డే కొరియాలో. ఈ వారం అంతా ఈ విధంగా జరిగింది. సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ నెక్స్ట్ కంటెంట్తో, మంచి ఫ్యూచరిస్టిక్ వ్యూస్తో, అస్థెటిక్ కొరియాతో, బ్యూటిఫుల్ నెరేటివ్తో కలుద్దామండి. Until then take care, bye, all the best. Please like, share and subscribe అండి.